తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి వెనుకబడిన తరగతుల వారంటే అమితమైన ద్వేషం, కోపం, ఆగ్రహం. బీసీలంటే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఒక్క ఓటు బ్యాంకు మాత్రమే. బీసీలంటే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూరలోని కరివేపాకు లాంటి వారు మాత్రమే. వారంటే ఎంత కోపమో చెప్పడానికి మీకు రెండు వేల పద్దెనిమిది జూన్లో బీసీ కులాలకు చెందిన నాయీ బ్రాహ్మణులు తమకు కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు ఆయన వారి పట్ల అనుసరించిన వైఖరి, మాట్లాడిన మాటలు అత్యంత దురహంకారపూరితంగా ఉన్నాయి. ఆ రోజున ఆయన నాయీ బ్రాహ్మణులను, అసలు మిమ్మల్ని ఇక్కడికి రానిచ్చింది ఎవరు, మీ తోకలు కత్తిరిస్తాను, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, గెటౌట్ లాంటి పదాలు వాడి వారిని కించపరిచే విధంగా వ్యవహరించారు. మరో ఉదాహరణ, రెండు వేల పదిహేడులో సుప్రీంకోర్టు కలోజియం ఆంధ్రప్రదేశ్కు చెందిన ఇద్దరు న్యాయమూర్తులను హైకోర్టుకు సిఫార్సు చేస్తూ కేంద్రానికి లేఖ పంపితే వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఆ ఇద్దరు బీసీ న్యాయమూర్తులు, ఒకరు అమర్నాథ్ గౌడ్, మరొకరు మరొకరు అభినవ్ కుమార్ చావలి, వారిద్దరికీ కూడా అర్హత లేదు, వారిద్దరూ కూడా సమర్థులు కాదు అని అధికారపూర్వకంగా చంద్రబాబు నాయుడు గారు వారికి వ్యతిరేకంగా లేఖ రాసి కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖకు పంపారు. ఈ విషయంపై అప్పట్లో జస్టిస్ మంజునాథ్ కూడా చంద్రబాబు వైఖరిని తీవ్రంగా తప్పుపడుతూ బహిరంగంగానే వ్యాఖ్యలు చేశారు. ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి బీసీలంటే అంత కోపం, అంత ద్వేషం? దీనికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు బీసీలంటే వెనుకబడిన తరగతుల వారు కాదు, బీసీలంటే బ్యాక్ బోన్ క్లాస్, వెన్నుముక లాంటి తరగతులు వారు అని చెప్పి వారిని తన హక్కున చేర్చుకున్నారు. అంతేకాకుండా గతంలో నాయీ బ్రాహ్మణులను చంద్రబాబు నాయుడు దూషిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రత్యేక జీవో ద్వారా న్యాయ నాయీ బ్రాహ్మణులను ఎవరైనా దూషించినా, ద్వేషించినా, కించపరిచినా వారిపై చర్యలు తీసుకునే విధంగా ఆయన జీవో జారీ చేయించారు. అంటే చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారికి ద్వేషించడం, దూషించడం అలవాటైతే జగన్మోహన్ రెడ్డి గారికి వారిని హక్కున చేర్చుకోవటం ఒక అలవాటుగా మారింది. అంతేకాకుండా గత యాభై ఐదు నెలలుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బీసీల కోసం అని చెప్పి దాదాపు లక్షా పదివేల కోట్ల రూపాయల సంక్షేమ ఫలాలను అందించింది. బహుశా భారతదేశంలో బీసీలకు ఇంత పెద్ద ఎక్కువ ఇంత పెద్ద మొత్తంలో ఇంత ఎక్కువ మొత్తంలో సంక్షేమ ఫలాలను అందించిన రాష్ట్రం బహుశా మరొకటి ఉండకపోవచ్చు. అయితే కేవలం సంక్షేమమే కాకుండా సామాజికంగా కూడా వారిని ఒక ఉన్నత స్థానానికి చేర్చే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అనేక అనేక కీలక పదవులను కూడా బీసీలకు అప్పగించారు. మీకు ఉదాహరణకు మీకు ఆంధ్రప్రదేశ్లో దాదాపు పదమూడు జడ్పీ చైర్మన్లలో వైసీపీ వశం అయితే దాంట్లో ఆరు జడ్పీ చైర్మన్ పదవులకు బీసీలకు ఇచ్చారు. అలాగే పద్నాలుగు నగర కార్పొరేషన్ చైర్మన్ పదవుల్లో తొమ్మిది బీసీలకు ఇచ్చారు. నలభై నాలుగు మున్సిపల్ చైర్మన్ పదవుల్లో ఇరవై నాలుగు బీసీలకు ఇచ్చారు. నూట ముప్పై ఏడు కార్పొరేషన్ చైర్మన్లలో యాభై మూడు కార్పొరేషన్ చైర్మన్లు బీసీలకు అప్పచెప్పారు. అలాగే నాలుగు వందల ఎనభై నాలుగు నామినేటెడ్ డైరెక్టర్ పోస్టుల్లో రెండు వందల ఒకటి బీసీలకు ఇచ్చారు. అలాగే యాభై ఆరు బీసీ కులాలకు సంబంధించి కార్పొరేషన్లు వేసి వారికి కూడా పరిపాలనానుభవం రావాలి అని చెప్పి వారిని చైర్మన్లుగా నియమించారు. నిజానికి ఆంధ్రప్రదేశ్ చరిత్ర, ఇంకా చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల చరిత్రలో బీసీలకు ఇటువంటి సాధికారిత సంక్షేమం గతంలో ఎప్పుడూ లభించలేదు. అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే లభించింది.